Yeah. Though they might go right into A.
Hello friends, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. కోలూరు వజ్రాల వేట మొదలుపెట్టిన తర్వాత చాలా రోజులకైతే కోలూరు అయితే చేరుకున్నానమాట. ఎట్టకేళ్ళకి మీరు చూస్తున్నారు, ఇదంతా కూడా కోలూరు. సుమారుగా ఈ ఊరు పది పదిహేను పది సంవత్సరాలు పదిహేను పన్నెండు సుమారు పది పన్నెండు సంవత్సరాల తర్వాత అయితే బయటపడిందనమాట. ఇదంతా కూడా కోలూరు. అదిగో మీరు చూస్తున్నారు, అదిగో స్తూపం, అది కోలూరు గుడి అనమాట. గుడి ఫేమస్ బాగా ఇక్కడ గుడి. కోలూరు అయితే మనం చేరుకున్నాము ఇన్ని రోజుల తర్వాత. ఈ కోలూరుకు సంబంధించిన పొలాలు, అడవి ప్రాంతాలు ఇవన్నీ కూడా బయటపడ్డాయన్నమాట. ఎందుకంటే మనం వజ్రాలు కృష్ణానదిలో ఫుల్లుగా నీళ్లు నింపినప్పుడు ఈ ప్రాంతాలు, కోలూరు పొలాలు, అడవి ప్రాంతాలు, బీడు భూములు ఇవన్నీ మునిగిపోతాయి కాబట్టి కోలూరులో ఇప్పుడు నీళ్లు లేకపోవటం వల్ల ఇవన్నీ బయటపడ్డాయి కాబట్టి ఇప్పుడే మనం ఇప్పుడే సరైన సమయం అనమాట. కోలూరు పొలాల్లో, అడవి ప్రాంతాలలో, ఈ బీడు భూముల్లో వజ్రాలు వెతకడానికి ఇదే సరైన సమయం. ఎందుకంటే మళ్ళీ వర్షాలు పడ్డాయంటే మాత్రం ఈ ప్రాంతం అంతా కూడా మునిగిపోతుంది. మళ్ళీ మనం వజ్రాలు వెతకటానికైతే అవకాశం అయితే లేదు. ఇదంతా కూడా కోలూరుకు సంబంధించిన ఇల్లులు, పొలాలు. అదిగో చూస్తున్నారు, అదిగో కోలూరు కొండ అనమాట అది. ఆ కొండ మీద కూడా ఒక మంచి కోట ఒకటి ఉంది, కోలూరు కోట. దాన్ని చెంచు కోట అంటారు. ఆ కోట కూడా చూపిస్తాను మీకు. ఆ కోట దగ్గరకు పోవాలంటే చాలా చాలా డైరీ కావాలి. నడి కొండ మీద ఉంటుందన్నమాట ఆ కోట అయితే. ఆ కోట దగ్గరకు కూడా వెళ్ళి మీకు కొన్ని వీడియోలు అయితే చూపిస్తాను. కానీ ఈ ప్రాంతం అంతా కూడా ఇల్లులన్నీ కూడా పది సంవత్సరాలు నీటిలో నానిపోవటం వల్ల ఇవన్నీ కూడా మునిగిపోయాయి. పొలాలు ఇవన్నీ ఇల్లులన్నీ కూడా నానిపోయి ఇవన్నీ అప్పుడు ఎప్పుడో పురాతన కాలపు ఇల్లులు, అంటే పిల్లర్స్తో కట్టిన ఇల్లులు కాదనమాట, ఇలా నాపరాళ్ళతో కట్టిన ఇల్లులు. ఎందుకంటే ఈ చుట్టుపక్కల మొత్తం కోళ్ళూరు అడవులు, చిట్యాల, కేతవరం అడవులు ఇవన్నీ నాపరాళ్ళకు సంబంధించిన ప్రాంతాలు కాబట్టి ఈ ప్రాంతంలో ఆ రాయి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ ప్రాంతంలో అట్లా కట్టుకున్నారనమాట ఇల్లు. కానీ మనం అయితే కోళ్ళూరు గుడి దగ్గరికి అయితే వచ్చాము. ఇది స్తూపం చూడండి, సుమారుగా ఇది ఒకటి రెండు మూడు నాలుగు నలభై ఐదు నుంచి యాభై అడుగుల వరకు ఎత్తు ఉంటుంది ఈ స్తూపం అయితే. ఇది ఒకప్పుడు నక్సలైట్లు ఈ ప్రాంతంలో ఎక్కువగా ఉండేవాళ్ళు కాబట్టి అందుకని ఈ స్తూపాన్ని అయితే కట్టారు. ఇది ఒక మంచి సెంటర్ అన్నమాట కోళ్ళూరుకి. ఎంత సెంటర్ అంటే ఇక్కడ ఒక తిరణాల జరిగిద్ది కోళ్ళూరులో. ఈ మే నెలలోనో ఈ మే నెలలో లాస్ట్లోనో ఇప్పుడు జరుగుతుంది, కరెక్ట్గా నాకు డేట్ అయితే గుర్తులేదు. కానీ ఈ తిరణాలు అయితే ఇక్కడ చాలా చాలా వైభవంగా జరుగుతుంది. ఎంత వైభవంగా అంటే ఇక్కడ ఎద్దుల పందాలు, అలాగే కబడ్డీ పందాలు, కొన్ని పోటీలు ఇక్కడైతే నిర్వహిస్తారు. చాలా సందడి సందడిగా సందడి సందడిగా ఉండేది కోళ్ళూరు గుడి అనమాట. అయితే ఇప్పుడు అప్పుడు పులిచింతల ప్రాజెక్టు ముంపు ప్రాంతాల కింద ఇవన్నీ పోయినాయి కాబట్టి ఈ గుడిలో ఉన్న విగ్రహాలు అన్నీ తీసుకెళ్ళి అక్కడ సత్తెనపల్లి టు పిడుగురాళ్ళ రూట్లో ఉన్న చోట పాపిపాలెం అనే ఊరు దగ్గర అయితే అక్కడ గుడి కట్టించి మళ్ళీ ఇక్కడ విగ్రహాలన్నీ తీసుకెళ్ళి అక్కడైతే పెట్టారు. అప్పట్లో ఉన్న ఇది పంపు అనమాట. పంపు బాగా పాడైపోయినట్టుంది, నాకు తెలిసి పంపులో నీళ్లు రావు. పంపు అయితే పనిచేయట్లేదు, నీళ్ళైతే రావట్లేదు పంపులో నుంచి. అయితే ఇక్కడైతే ఎప్పుడూ రద్దీగా ఉండే, రష్గా ఉండే మంచి సెంటర్ అనమాట కోళ్ళూరు సెంటరు. అయితే ఇంకా మీకు ఇంకా వాస్తవం చెప్పాలంటే అసలు ఈ ఊరు పేరు కోళ్ళూరు కాదు, గొల్లపేట అంటారు. కోళ్ళూరు వచ్చేసి ఆల్రెడీ మనం దాటుకొని వచ్చాము. ఇప్పుడు ఇట్లా బారికి ఈ రోడ్డు, ఇది రోడ్డు అనమాట. అప్పుడు బస్సు వచ్చే రోడ్డు, తార్ రోడ్డు కాదు ఇది, అప్పుడైనా సరే మామూలు రోడ్డే, మట్టి రోడ్డే అనమాట. ఇట్లా బారుకి వెళ్ళిపోతే ఇటు బెల్లంకొండ నుంచి వచ్చే రోడ్డు ఇది, సత్తెనపల్లి బెల్లంకొండ నుంచి వచ్చే రోడ్డు ఇది. అయితే ఈ ఊరు తర్వాత అటు నుంచి వచ్చేటప్పుడే, బెల్లంకొండ నుంచి వచ్చేటప్పుడే కనపడుతుంది ఊరు, అదే కోళ్ళూరు అంటారు. ఆ కోళ్ళూరు దాటిన తర్వాత ఇది గొల్లపేట అంటారనమాట. గొల్లపేటకు సంబంధించిన గుడి, ఈ స్తూపం ఇవన్నీ. అయితే చాలామంది దీనికి గొల్లపేట అంటే చాలామందికి తెలియదు, దీన్ని కోళ్ళూరుగానే భావిస్తారు. కోళ్ళూరు అనే బాగా ఫేమస్ అనమాట. కోళ్ళూరు వజ్రాలు, కోహినూరు వజ్రం అని ఇట్లా కోళ్ళూరు అనే బాగా ఫేమస్. చెట్టు కూడా పెద్ద చెట్టు, నీళ్ళల్లో పది సంవత్సరాలు నీటిలో నాని నాని ఉండిపోవటం వల్ల చనిపోయి తుప్పు బట్టి మొత్తం కూడా చెట్టు కూడా పెద్ద చెట్టు కూడా పడిపోయింది చెట్టు కూడా. అయితే ఇక్కడ ఇంకా ఫేమస్ ఏంటంటే కోళ్ళూరులో ఈ గుడి కట్టినప్పుడు ఈ గుడి కట్టినప్పుడు ఈ గుడి చుట్టూ మేరు తోలటానికి, ఈ గుడి చుట్టూ మేరు తోలటానికి ఇట్లా బారికి గుడి చుట్టూ మేరు తోలటానికి ఒక మట్టి తోలేవాళ్ళు అనమాట. మట్టి కూడా ఎక్కడి నుంచి అంటే ఆ కోలూరు వెంకటాపాలానికి సంబంధించిన కొండల్లో నుంచి ఎక్కడో ట్రాక్టర్లతో అప్పుడు మట్టి తోలారు. ఆ మట్టి ఏం చేశారంటే ఈ గుడి చుట్టూ మేరు కోసం మట్టి తోలారనమాట. ఆ మట్టిలో కూడా వజ్రాలు దొరికిన సందర్భాలు చాలా చాలా మందికి అయితే ఉన్నాయి. ఈ కోలూరులో వజ్రాలు వెతుక్కోవటానికి వచ్చినప్పుడు కొత్తగా అప్పుడు ఈ గుడే స్టార్టింగ్ కట్టినప్పుడు వజ్రాలు దొరుకుతాయని చాలా చాలా మందికి అయితే తెలియదు. అయితే కొంతమందికి తెలిసిన వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఈ గుడి దగ్గరకు వచ్చి ఈ గుడి దగ్గరే అన్నాలు వండుకొని ఇక్కడే భోజనం చేసి ఇక్కడే పడుకునేవాళ్ళు. ఇక్కడే పడుకొని తెల్లారి పొద్దున్నే మళ్ళీ పొలాల్లోకి అడవి ప్రాంతాల్లోకి వజ్రాల కోసం వెళ్ళేవాళ్ళు అనమాట. అయితే ఈ గుడి చుట్టూ మట్టి తోలటానికి వచ్చినప్పుడు ఈ గుడి చుట్టూ మట్టి తోలిన తర్వాత కొంతమంది అన్నం వండుకుంటూ ఇక్కడే ఈ చుట్టుపక్కలే ఈ మట్టిలోనే వజ్రాలు వెతికేవాళ్ళు. ఈ రాళ్ళల్లో ఈ రాళ్ళల్లోనే చాలా చాలా మందికి అయితే వజ్రాలు దొరికాయన్నమాట. ఈ గుడి చుట్టూనే వజ్రాలు దొరికిన సందర్భాలు ఓ కుప్పల కుప్పలుగానే ఉన్నాయి. ఇదంతా కూడా గుడి అనమాట. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఆల్ అని ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి, చూడండి. ఇదంతా కూడా కోలూరుకు సంబంధించిన గుడి అనమాట. నేను ఎందుకు కోలూరు వజ్రాల వేట కొనసాగుతుంది అనగానే, ఓ ఇదైతే బోరు ఖాళీగానే ఉంది. బోరు మొత్తం లోపల అసలు ఏం కనపడట్లేదు. దీని మీద ఉన్న బోరింగ్ అయితే పీక్కొని పోయారు ఎవరో. గుడి చుట్టూ ఇట్లా చాలా మంచి మంచి ప్లేస్ ఉండేది. ఈ గుడి వెనక ఒక పెద్ద బావి కూడా ఉండేది. ఆ బావి కూడా చూద్దాం. ఈ గుడి చుట్టూ కూడా మంచి ఫేమస్ అనమాట ఇది కోలూరుకి. కానీ దీని పేరు అసలు పేరు గొల్లపేట అంటారు. కానీ గొల్లపేట అంటే చాలామందికి తెలియదు, కోలూరు అంటేనే తెలుసు. ఈ గుడి చుట్టూ కూడా ఎంతోమందికి వజ్రాలు దొరికిన సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడే వండుకొని ఇక్కడే తిని ఈ పొలాలు, అడవి ప్రాంతాలు, బీడు భూముల్లో నుంచి చుట్టుపక్కల మొత్తం ఆ కొండ చుట్టూ ఆ కొండ దగ్గర మొత్తం వెతికేవాళ్ళు. అది మీరు చూస్తున్నారు, అది అక్కడి నుంచి అటు చుట్టూ అటు వెళ్ళిపోవాలి. వెంకటాపాలానికి కూడా దారి ఉంది ఇటు నుంచి అడవిలో నుంచి, ఆ దారి కూడా మీకు చూపిస్తాను. ఇదంతా కూడా చాలా కోలూరు అనగానే మంచి వజ్రాలకి బాగా ఫేమస్ అనమాట. పది సంవత్సరాల తర్వాత బయటపడిన కోలూరు. అయితే నేను ఎందుకు ఇంకా పంతులు గారి పొలానికి వెళ్ళలేదు అంటే, ఈ పొలాలు, ఈ బీడు భూములు ఇవన్నీ పది సంవత్సరాల తర్వాత బయటపడ్డాయి కాబట్టి మళ్ళీ వర్షం పడిందంటే మళ్ళీ కృష్ణానదిలో నీళ్ళు వచ్చి పులిచింతల ప్రాజెక్టులో ఫుల్గా నీళ్లు గనక నింపితే ఇవన్నీ మళ్ళీ మునిగిపోయాయంటే మళ్ళీ మనం వజ్రాలు వెతుక్కోవటానికైతే మనకు అవకాశం లేదు. అందుకే నేను పంతులు గారి పొలానికి వెళ్ళేటప్పుడే, వెళ్ళే ముందే నాకు ఎదురైన కొన్ని కొన్ని కనపడిన కొన్ని కొన్ని వజ్రాలు దొరికే ఏ పొలాలైతే బయటపడ్డాయో, వజ్రాలు దొరికే ఏ ఊర్లు, ఏ అడవి ప్రాంతాలు అయితే కృష్ణానది ముంపు ప్రాంతాల్లో నుంచి బయటపడ్డాయో అవన్నీ కూడా నేనైతే వెతుకుతున్నాను. అందుకనే నేను ఇంకా పొంతులు గారి పొలానికైతే ఇంకా వెళ్ళలేదు. వెళదాం. ఇప్పటికైతే మనం కోల్లూరు అయితే మనం చేరుకున్నాం. కోల్లూరు దగ్గర నుంచి మీరు చూస్తున్నారు, ఇదంతా కూడా కోల్లూరు గుడి, కోల్లూరు ఊరు అనమాట. ఇట్లా బారుకైతే ఇట్లా పొలాల్లోకి అయితే దారి ఉంది. ఇట్లా కూడా వెళ్ళిపోయి మొత్తం ఆ పొలాలు, అడవి ప్రాంతాలు అవన్నీ కూడా వెతకాలి. ఎందుకంటే అటు సైడ్ ఎవరు వెళ్ళరు, ఎవరు వెళ్ళరు. ఎందుకంటే పది సంవత్సరాల తర్వాత ఈ ప్రాంతం అంతా కూడా నీళ్లు లేక ఎండిపోవటంతో ఇప్పుడే వెళ్ళాల్సి అనమాట. అందుకని ఆ ప్రాంతం అంతా కూడా ఇప్పుడు వెళ్ళి మనం చాలా జాగ్రత్తగా నిదానంగా అయితే వెతకాలి. ఎందుకంటే నీళ్ళు వచ్చినాయి అంటే మళ్ళీ వెళ్ళతి కాదు, నీళ్లు లేవు కాబట్టి ఇప్పుడే సరైన సమయం. ఆల్రెడీ వర్షాలు కూడా పడుతున్నాయి కాబట్టి మంచి సమయం అన్నమాట ఇది. ఆ కొండల్లో నుంచి దారి ఉంటుంది, కొండల్లో నుంచి అట్లా తాడి చెట్ల పక్క నుంచి ఆ కొండమిటి కొండమిటిగా అట్లా పొంతులు గారి పొలానికి అయితే వెళ్ళాలి. రోడ్డు ఉంటుంది, పులిచింతల వెళ్ళాలి. కానీ ఆ కోట మీద, ఆ కొండ మీద మాత్రం మంచి కోట ఒకటి ఉంది, చెంచు కోట అంటారు. ఆ కోట కూడా మీకు వీలైతే చూపిస్తాను. ఆ కోట కాడికి వెళ్ళాలంటే చాలా చాలా కష్టం. ఇక్కడైతే చాలా పెద్ద బావి ఇది. ఎంత బావి అంటే మెట్లు బావి అంటారు అనుకుంటా దీన్ని, మెట్లు బాయే. ఎందుకంటే అది అటు సైడ్ చిన్నగా మెట్లు ఉన్నాయి. ఈ మెట్లు బాయ కూడా చాలా వాటికి బూడిపోయింది మట్టి. ఎందుకంటే పది సంవత్సరాలు నీళ్లు ఉండటంతో మట్టి మశాడం, రాళ్ళు ఊళ్ళు పడి మొత్తం పాడైపోయింది. చేపలు మాత్రం మామూలుగా లేవు ఈ బావిలో. ఎందుకంటే కృష్ణానదిలో ఫుల్గా నీళ్లు ఉన్నప్పుడు కొన్ని చేపలు అయితే దీంట్లోనే ఉండిపోయాయి. మంచి మంచి చేపలే ఉన్నాయి. చాలా చేపలు చూడండి ఎలా కలకేస్తున్నాయో. వావ్, మనకి ఎటు వజ్రాలు దొరికేటట్లేవు, కనీసం చేపలన్నా పట్టుకుంటే పోయిద్ది, కూర కన్నా వస్తాయి. చూడండి, కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పొంతులు గారి పొలానికి వెళదాం. అయితే వెళ్ళే ముందు, పొంతులు గారి పొలానికి వెళ్ళక ముందే అడవి ప్రాంతాలు, మంచి మంచి అడవి ప్రాంతాలు, కృష్ణానదిలో నుంచి బయటపడ్డ పొలాలు, వజ్రాలు దొరికే మంచి మంచి రాళ్ల కుప్పలు, రాళ్ల దిన్నెలైతే అన్నీ బయటపడ్డాయి అన్నమాట. ఆ ప్రాంతం అంతా కూడా మనం తిరుగుదాం. ఎందుకంటే మరలా కృష్ణానదిలో గనక నీళ్ళు వచ్చాయంటే మాత్రం అవన్నీ తిరగటానికైతే మనకి కుదరదు. అందుకే ఇప్పుడే ఇప్పుడే మనం సరైన సమయం, లైట్గా అప్పుడప్పుడు మనకి వర్షాలు పడుతున్నాయి కాబట్టి మనకి ఇప్పుడే సరైన సమయం అనమాట. ఇదంతా కూడా గుడి చుట్టూ ఎంతో మేరు మేరువు కోసం మట్టి తోలిచ్చారు అప్పుడు. ఈ మట్టిలోనే ఎంతోమందికి వజ్రాలు అయితే పిచ్చి పిచ్చిగా దొరికాయి. అప్పుడు ఎద్దుల పందాలు, ఎద్దుల పోటీలు, కబడ్డీ పోటీలు ఇవన్నీ జరిగాయి. ఈ గుడి కూడా చాలా వాటికి మరి పగలగొట్టారో మరి నాని నాని పడిపోయిందో తెలియదు కానీ గుడి చుట్టూ ఉన్న పారి గోడ మొత్తం పగిలిపోయినాయి.
ఇవన్నీ కూడా పందెపరాలు అన్నమాట ఇవి. అప్పట్లో గుడి దగ్గర తిరణాలు జరిగేటప్పుడు ఈ పందెప బండనే ఎద్దులకు కట్టి పోటీ పెట్టి లాక్కపోయేవాళ్ళు ఈ రాయిని. పెద్ద పెద్ద రాళ్ళు ఇవి. ఇక్కడ ఒక పెద్ద చెట్టు ఉండేది. ఈ చెట్టు ఆల్రెడీ నరికేసినట్టున్నారు. పెద్ద చెట్లు ఇక్కడ ఇవన్నీ కూడా పెద్ద పెద్ద చెట్లు. ఇక్కడ ఒక చెట్టు, అది అక్కడ ఒక చెట్టు కూడా ఉండేది. ఆ చెట్టు ఏమో పడిపోయింది. ఈ గుడి అన్నమాట ఇది. గుడిలో ఉన్న విగ్రహాలు తీసుకెళ్ళిపోయి అక్కడ చోటపాపిపాలెం దగ్గర గుడి కట్టించి అక్కడ పెట్టేశారు. ఇక్కడ ఉన్న విగ్రహాలన్నీ. గుడిలోకి వెళ్దాం. మొత్తం దీంట్లో ఉన్న ఈ ఈ చుట్టూ పారిగోడలో నుంచి పారిగోడలో ఉన్న కొంత ఇనుముని కొంతమంది పగలగొట్టి ఆ ఇనుముని తీసుకెళ్ళినట్టున్నారు. ఇదే గుడి. గుడి లోపల ఈ పేర్లు కూడా ఉన్నాయి. సాబు దాత, స్లాపు దాత అంటే స్లాప్ వేసిన దాత శ్రీ నున్నాసు రమణ నాయకు గారి జ్ఞాపకార్థం, కుమారుడు వాస్యానాయకు, చిట్యాల తండ. తేదీ ఇరవై తొమ్మిదో తేదీ తొమ్మిదో నెల తొంభై తొమ్మిది, అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది. అంటే ఒకప్పుడు మామూలుగా ఉండేది, తర్వాత స్లాబ్ వేసినట్టున్నారు పైన. తొంభై తొమ్మిది అంటే సుమారుగా ఇరవై ఇరవై ఐదేళ్ళు అవుతుంది స్లాబ్ వేసి కూడా. అంతా కూడా లోపల ఉన్న గుడి అనమాట ఇది. ఈ గుడి చుట్టూ చాలామందికి అయితే వజ్రాలు దొరికాయన్నమాట. ఎందుకంటే ఈ గుడి చుట్టూ అడవిలో ఉన్న మట్టి, ఆ కోళ్ళూరు, పులిచింతల, వెంకటపాలానికి సంబంధించిన అడవి ప్రాంతాల్లో ఉన్న మట్టిని ఈ గుడి చుట్టూ తోలటంతో ఈ గుడి చుట్టూ చాలామందికి అయితే ఆ మట్టిలో ఉన్న అడవిలో ఉన్న మట్టిలో ఉన్న వజ్రాలు అయితే దొరికాయన్నమాట. అప్పటి నుంచి ఇది ఈ కోలూరులో వజ్రాలు బాగా దొరుకుతాయని చెప్పేసి ఇంకా బాగా పుకార్లు వేసింది. పుకార్లు వేసి బాగా వజ్రాలు బాగా ఇంకా ఫేమస్ అయింది. తెలియని వాళ్ళకు కూడా బాగా తెలిసిందనమాట. ఇంకా ఒక ఇరవై పాతిక సంవత్సరాల క్రితం అయితే బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ మన గవర్నమెంట్ది దగ్గర పర్మిషన్ తీసుకొని ఇక్కడికి వచ్చి జల్లెడ పట్టారనే ఈ గుడి దగ్గరే ట్రాక్టర్లతో మట్టి తోలిచ్చి ఇక్కడే గుడి దగ్గరే జల్లెడ పట్టారని చెప్పి నేను విన్నాను. కరెక్ట్గా క్లారిటీగా నాకైతే తెలీదు. ఇదైతే స్తూపం అనమాట. స్తూపం చూడండి ఎంత పెద్దగా ఉందో. ఓరి నాయన, ఇదేం గుడి.
మంచి ఆడ చెట్టు చూస్తూనే ఉండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం కోలూరు అయితే చేరుకున్నాం. అయితే కోలూరు పొలాలు, బీడు భూములు, అడవి ప్రాంతాలు ఇవన్నీ ఇంకా మనం వెతకాలి, వెతికి జల్లెడ పట్టాలి. ఇంకా వెళ్ళిపోదాం. ఇవన్నీ వెతుక్కుంటూ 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 పొంతులు గారి పొలం దగ్గరికి అయితే వెళదాం. పొంతులు గారి పొలమే కాదు, పొంతులు గారి పొలం చుట్టూ ఉన్న కొన్ని ప్రాంతాలు అయితే ఎవరికి తెలియని ప్రాంతాలు అయితే ఉన్నాయి, వజ్రాలు దొరికే ప్రాంతాలు. చాలామంది పొంతులు గారి పొలానికే ఎందుకు వజ్రాల కోసం వెళ్తున్నారో ఆ సీక్రెట్ కూడా మీకైతే చెప్తాను త్వరలో. పొంతులు గారి పొలంలో వజ్రాలకు వెళ్ళిన వాళ్ళకి ఎందుకు ఎక్కువగా తేనె రాళ్ళే దొరుకుతున్నాయి, మిగతా రాళ్ళు ఎందుకు దొరకట్లేదు, ఎందుకు అలా అక్కడ అలాంటి రాళ్ళే దొరుకుతున్నాయి బ్రౌన్ కలర్లో అనేది ఆ సీక్రెట్ కూడా మీకు చెప్తాను. చాలామందికి అయితే తెలీదు. అందులో అవి పొంతులు గారి పొలంలోనే దొరుకుతున్నాయి, ఆ చుట్టుపక్కల ఎక్కడ దొరకట్లేదు, ఎక్కడ కూడా ఎవరు వెతకట్లేదు. కేవలం కోలూరు వజ్రాల వేట అనగానే కేవలం పొంతులు గారి పొలానికే వెళ్తున్నారనమాట. ఆ సీక్రెట్ కూడా నేను మీకు చెప్తాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం అయితే ఇంక వెళ్ళిపోదాం. ఈ పొలాలు, ఈ చుట్టుపక్కల ఉన్న పొలాలు ఇవన్నీ కూడా వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళిపోదాం. మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు రాబోతున్నాయి, చూద్దాం. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.